మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. సో దీనిలో భాగంగా మిథున రాశి వాళ్ళకి శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అండి. అయితే మనం మొట్టమొదటిగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలతో పాటు ప్లానటరీ పొజిషన్స్, ఎందుకంటే మేజర్ ప్లానెట్స్ తీసుకుంటాం. వీరికి మిథునం వారికి రాశిలో గురువు, ఈ గురువు జూన్ వరకు ఉంటాడు, దాని తర్వాత 2లోకి వెళ్తాడు. అండ్ 3లో కేతువు, భాగ్యస్థానంలో రాహు, దశమంలో శని సంచారం జరుగుతుంది. ఎందుకంటే సంవత్సర ఫలితాలు వీటినే మేజర్గా తీసుకుంటాం. నెల ఫలితాలు చిన్న ప్లానెట్స్ కూడా కలుపుకుంటాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మనకు ఆదాయ వ్యయాలు కనుక తీసుకుంటే ఆదాయం 8 ఉంటుంది మిథునం వారికి, వ్యయం 11. అయ్య బాబు ఏమిటిది ఆదాయం 8 అంటే భయం వేస్తుంది కదండి ఎవరికైనా కూడా. 8 లక్షలు వస్తే సంవత్సరం మొత్తం కలిపితే 11 లక్షలు అంటే నేను 3 లక్షలు 4 లక్షలు 3 లక్షలు దాదాపుగా నేను అప్పు చేయాలా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది 8,000 సంపాదించేవాడికి ఉండొచ్చు, 8 కోట్లు సంపాదించే 80,000 కోట్లు సంపాదించేవాడికి ఉండొచ్చు. మరి ఇది యాజ్ it is ఇలాగే జరుగుతుందా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది కంప్లీట్గా ఇలాగే జరగాలని రూల్ లేదు. ఎందుకంటే ఇది కేవలం గోచారంలో ఉండే ఈ సంవత్సర ఫలితాలు మాత్రమే. కానీ మీకంటూ మీ పూర్వజన్మలో చేసుకున్న కర్మ అనేది ఒకటి ఉండదు కదా. మీరు ఎట్లాంటి కర్మ చేశారు, మీ ప్లానటరీ పొజిషన్స్ ఎంత బలంగా పడ్డాయని, మీకు గనక ధన అధిపతి యొక్క ఫలితాలు బాగా నడుస్తున్నాయి, లాభాధిపతి ఫలితాలు బాగా నడుస్తున్నాయి, లేదా పంచమాధిపతి ఫలితాలు చక్కగా నడుస్తున్నాయి, అప్పుడు మీకు ఏమీ అలా ఏమీ డౌన్ అయిపోవడం ఏమి ఉండదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది పంచాంగం చూసుకున్న బాబు 8 11 నా పరిస్థితి ఏంటి అనుకుంటారు. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇలా ఎందుకు చెప్తారు అంటే బాబు నీ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నువ్వు ప్లానింగ్ సరిగ్గా చేసుకో. ఇప్పుడు మనకి ఒక ప్రయాణం చేస్తున్నామండి, ఇక్కడ నుంచి మనం కాశీకి వెళ్ళాలి. కాశీకి వెళ్తున్నాం అన్నప్పుడు సరే ట్రైన్కి ఇంత అవుతుంది, అక్కడి నుంచి మళ్ళీ బస్సుకి ఇంత అవుతుంది, లేకపోతే క్యాబ్కి ఇంత అవుతుంది, అక్కడ ఉండడానికి లాడ్జ్కి ఇంత అవుతుంది, ఫుడ్కి ఇంత అవుతుంది అని ఒక ప్లానింగ్ ఉందనుకోండి. అన్ని డబ్బులు ఒకటేసారి ఖర్చు పెట్టుకోం. ఓకే, వెళ్ళడానికి రావడానికి ఇవి వీటికి కాబట్టి అని చూసి ఖర్చు పెడతాం. లేకపోతే ఆ ప్లానింగ్ లేని వ్యక్తి కాశీలో దిగ్గానే అక్కడైతే బొమ్మల షాప్ కనపడంగానే వెళ్ళిపోయి అది ఇదంతా 10,000 అనగానే టక్కన కొనేసుకుని అయ్యప్పుడు నాకు లాడ్జ్కి లేదు తిండికి లేదు అనుకుని ఏడుస్తే ఎట్లా? సో ప్లానింగ్ కోసం చెప్తారు ఇవి యాక్చువల్గా. సో 8 ఆదాయం ఉంది, వ్యయం 11 ఉందంటే నీకు ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయని జాగ్రత్త. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వ్యయం తగ్గించుకోవచ్చు, ఆదాయాన్ని పెంచుకోవచ్చు. మీ రాశ్యాధిపతి ఎవరో తెలుసుకోవాలి ఫస్ట్. మీది మిథునం కదా, రెండవ స్థానాధిపతి చంద్రుడు, వ్యయాధిపతి శుక్రుడు. దీన్ని మీరు కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీరు సెట్ అయిపోతుంది, అదేం పెద్ద విషయం కాదు. ఇక్కడ ఎలాగా అంటే ధనాధిపతిని పెంచుకోవాలి. అంటే ఏంటి, చంద్రుడికి సంబంధించినటువంటి అంటే చంద్ర చంద్రుడికి అధిష్టాన దేవతలు రాజరాజేశ్వరి అమ్మవారి అష్టోత్తరం. అలాగే రెండవ స్థానం ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలంటే, రెండవ స్థానం అంటే ఏంటి, ఏం కోరుకుంటాం సర్వసాధారణంగా మనం? కుటుంబాభివృద్ధి, ఫైనాన్షియల్ అభివృద్ధి, అంతే కదండి. ఈ రెండే మనం మెయిన్గా మేజర్గా తీసుకుంటే చాలా ఉంటాయి అందులో. కాకపోతే ఫైనాన్షియల్ అభివృద్ధి కలగాలి అంటే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చేసుకోవాలి. ఎందుకంటే మనకి సంపత్కరీ సమారూఢ చేయొచ్చు కదా అంటే ఇక్కడ లగ్నంలో గురువు కూర్చున్నాడు, రెండవ స్థానంలోకి వెళ్తున్నాడు. నెక్స్ట్ మనకి ఎప్పటి నుంచి? జూన్ నుంచి. అంటే రెండులో గురువు ఎగ్జాల్టెడ్ కదంటే అప్పుడు ఇస్తాడంటే ఇస్తాడు, కానీ గురువు స్వరూపం మారింది కాబట్టి డబ్బులు ఇస్తూ ఉంటాడు. దాని మూలంగానే కొంత కుటుంబ వ్యవహారాల విషయంలో ధనం మూలంగానే కొన్ని ఎమోషన్ డ్రామాస్ కూడా నడుస్తూ ఉంటాయి ఇక్కడ. నాకు ఇవ్వట్లేదని, లేకపోతే నాకు ఇంత ఇచ్చా, నీకు ఇంత ఇచ్చాను, నాకు సరిగ్గా చూపించట్లేదు, వాల్యూ ఇవ్వట్లేదని, ఇలాంటివి కూడా నడుస్తాయి మిథునం వారికి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముందు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనే నమః అని చేసుకుంటూ 12వ అధిపతి మీకు శుక్రుడు అవుతున్నాడు కాబట్టి బొబ్బర్లు కనుక మీరు దానంగా ఇస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా 8, 11 రివర్స్ చేసుకోవచ్చు. షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ లాగా ఆదాయ వ్యయాలు రివర్సల్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకే,
ఇక మొదటి 6 నెలల గురుగారు ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటానండి, మొదటి 6 నెలలు లగ్నంలో గురువు ఉంటున్నాడండి. లగ్నంలో గురువు మంచివాడే కదా అనిపిస్తుంది సహజంగా, శుభగ్రహం. కానీ ఎప్పుడు కూడా ఉన్న రాశి ఉన్న భావాన్ని ఆయన ఎప్పుడు కూడా ఇచ్చాడు, చూసే భావాల్ని మంచి చేస్తూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే దశమాధిపతి సప్తమాధిపతి అయినందుకు ఇక్కడ వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే సర్వసాధారణంగానే మిథునం వారికి ఏంటంటే తెలివితేటలు ఎక్కువ, నడిచే వికీపీడియా అని చెప్తుంటాను ఎప్పుడు. అంటే చాలా లాజికల్ థింకింగు, ధర్మబద్ధంగా ఉండాలనే కాన్సెప్ట్ కూడా వీళ్ళకు ఉంటుంది, ఉండదని కాదు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఎప్పుడైతే లగ్నంలో గురువు వచ్చేస్తాడో కొంచెం ప్రెషర్, హెవీ ప్రెషర్, అంటే కొంతమందికి తల తిరగడం అనుకోండి, వర్క్స్ ప్రెషర్ ఎక్కువ అయిపోవడం అనుకోండి, జాబ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం అనేటువంటిది ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ అంటే జూన్ ఇప్పుడు మనకి ఇది ఏప్రిల్లో వస్తుంది కాబట్టి April, May, June, July, August, September నుంచి సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ అక్టోబర్ నుంచి. బట్ జూన్ నుంచే కొంతవరకు వీళ్ళకి రిలీఫ్ అనేది లభిస్తుంది. అంటే ఆ బరువు ఏదైతే ఉందో ఒంటి మీద అది కొంచెం క్లియర్ అవుతూ ఉంటుంది చెప్పాలంటే, అది మనం చెప్పొచ్చు.
ఓకే,
అలాగే సెకండ్ హాఫ్ నుంచి ఎప్పుడైతే గురువు రెండులోకి వెళ్తున్నాడు, ఇది ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇస్తూ ఉంటుంది. కాకపోతే నవంబర్ వరకు 3లో కేతు ఉంటున్నాడు కాబట్టి మీరు అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ముఖ్యంగా మంగళవారము ఆదివారము కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆది మంగళవారాలు అగ్రిమెంట్స్ అనేవి అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆ టైం ఆ రోజుల్లో కనుక చేస్తే ఆ అగ్రిమెంట్ వల్లే మనం లిటిగేషన్లు ఇరుక్కుంటూ ఉంటాం, లేదా మధ్యవర్తిత్వం వెళ్ళడం ఇలాంటివి చేయకూడదు. అలాగే ఫస్ట్ హాఫ్లో కొంచెం వీళ్ళకి ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడానికి, అది వాహనం కావచ్చు, గృహం కావచ్చు, మిషనరీస్ కావచ్చు, లేకపోతే ఒక కంప్యూటర్ కావచ్చు, ఇంట్లో ఇల్లునే ఇంకొంచెం బాగా ఒక లుక్ తేడానికి ఏదైనా చేయడం కావచ్చు, ఫస్ట్ హాఫ్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వీరికి. మరి సెకండ్ హాఫ్ పరిస్థితి ఏమిటి అంటే సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే వీళ్ళకి లోన్స్ లభిస్తాయి.
చెప్పాలంటే. అలాగే ఫస్ట్ హాఫ్లోనే ఎక్కువగా వీళ్ళకి ఈ వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఎప్పుడైతే సప్తమాధిపతి గురువు రాశిలోకి ఉన్నాడో, కొంతమంది చూడండి మంచి సంబంధం వచ్చిందండి, వాళ్ళు చాలా బతిమిలాడారండి, మా అమ్మాయి ఒప్పుకోలేదండి అంటారు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి నడవకపోవడం వల్ల అవతల వాళ్ళకి వివాహ సంబంధం నడవడం వల్ల వాళ్ళు బతిమిలాడుతుంటారు, మనకు అర్థం కాదు ఒక్కోసారి. అందుకే నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా ఫస్ట్ మీకు వివాహ యోగం ఎప్పుడుందో చూసుకోండి. ఈ సంవత్సరాల్లో ఉంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇది లేదు అనుకుంటే మాత్రం అనవసరంగా అక్కడ మీరు టైం వేస్ట్ చేసుకోవడం చేయకండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్గా ఈ ఏదైతే వివాహ సంబంధించిన విషయం ఉందో ఫస్ట్ 6 months చాలా అనుకూలంగా ఉంటుంది. దాని తర్వాత అనుకూలంగా ఉండదని కాదు, ఏదైనా కొంచెం మారిపోయాడు కదా, మళ్ళీ వక్రించినప్పుడు అనుకూలత ఏర్పడడం. ఎప్పుడు వక్రిస్తాడు మనకి అంటే June, July, August, October, November, December నుంచి కొంత వక్రిస్తాడు గురువు, మళ్ళీ మీరు రెండులోకి వెళ్ళిన గురువు కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ కొంచెం నవంబర్ డిసెంబర్ నుంచి మళ్ళీ కొంచెం అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అట్లా. సో దశమంలో శని ఉన్నందుకు ఉద్యోగం విషయంలో ఎంత స్ట్రెస్ ఉంటుందో అంత అవకాశాలు కూడా ఎక్కువగా వస్తుంటాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ వీళ్ళకి ఇంకోటి ఏంటంటే రాహు ఎప్పుడైతే అష్టమంలో ఉన్నాడో, భాగ్యంలో ఉన్నాడో ఫస్ట్, కాబట్టి ఫస్ట్ హాఫ్ అంతా కూడా దేవతారాధనతో పాటు లలితా సహస్రనామాలతో పాటు వీరు ఎంత పితృదేవతా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఫైనాన్షియల్గా కానీ బ్యాంకింగ్ పరంగా కానీ అన్ని విషయాల్లో గ్రోత్ అనేటువంటి చాలా బాగుంటుంది. నవంబర్ నుంచి ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్ళిపోతాడో సెకండ్ హాఫ్లో వీళ్ళు ఎక్కువగా అంటే ఈ ఉగాదిని రెండు భాగాలు చేద్దాం, ఉగాది నుంచి ఉగాది రెండు భాగాలు చేస్తాం. ఒక నవంబర్ నుంచి అనుకోండి, అక్టోబర్ నవంబర్ నుంచి వీళ్ళు కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే న్యాచురల్గా మకర రాశిలోకి వెళ్తుంది. అది మకర రాశిలోకి వెళ్తున్నప్పుడు ఏమవుతుంటుందంటే ఉద్యోగం విషయంలో కొంచెం ఆల్ ఆఫ్ సడన్గా మార్పు కూడా ఇస్తూ ఉంటుంది సెకండ్ హాఫ్లో. అది ప్రధానంగా చూసుకోవాలి. బట్ వీళ్ళకి ఫైనాన్షియల్గా అయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కొంచెం మనకి మార్చ్ మన జూన్ నుంచి కొంచెం గురువు రెండులోకి వెళ్తున్నాడు కాబట్టి బాగానే ఉంటుంది. అక్కడ నుంచి లోన్స్ కూడా లభిస్తాయి చెప్పాలంటే వీరికి.
కొంతమంది ఉద్యోగంలో నిలకడలేదని బాధపడుతుంటారు, ప్రమోషన్స్ రావట్లేదు, లేదా నిరుద్యోగులు అయితే ఉద్యోగం మాకు ఎప్పుడు వస్తుందని కాస్త
అవునండి, అంటే యా ఎగ్జాక్ట్లీ. అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే ఉద్యోగం రావడము, నీకు ఇష్టమైన జాబ్ రావడం, నువ్వు కాంప్రమైజ్ అవుతూ ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి రావడం, లేదా టెంపరీగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం, లేదా 2 2 3 3 ఉద్యోగాలు చేయడం, రకరకాల కాన్సెప్ట్స్ ఉంటాయి. సహజంగానే మిథునం వారికి ఏంటంటే డియోల్ సైన్ అంటారు దాన్ని. మీరు గమనించండి, ఎనీ మిథునం వారు వాళ్ళు ఏదైనా ఒక పని చేయాలంటే రెండు ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయి ఆలోచిస్తుంటారు. ఇలా చేస్తే ఏమిటి, ఇలా చేస్తే ఏమిటి, దీన్ని కంప్లీట్ అనాలిసిస్ చేసుకుని ముందుకెళ్తారు. అది కేవలం వాళ్ళు వాళ్ళ పర్సనల్నే కాదు, చదువుతున్న అలాగే ఉంటుంది. నేను ఇప్పుడు ఈ కోర్సు చేయాలా వద్దా, చేస్తే ఏంటి లాభాలు నష్టాలు మొత్తం రాసుకుంటారు, ఒక పారాగ్రాఫ్ కొట్టేసి. వివాహం చేసుకోవాలంటే కూడా ఇప్పుడు ఏమిటి, నేను ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటే ఏంటి, ఈ అబ్బాయిని వివాహం చేసుకుంటే ఏంటి అని మొత్తం లెక్కలేసుకుని ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ విషయంలోని, చదువు విషయంలోని, జీవిత భాగస్వామి విషయంలోని, కెరీర్ విషయంలోని చాలా అనాలిసిస్లు ఉంటాయండి. ఇప్పుడు ఏమైపోయిందంటే దశమంలో శని ఉండేసరికి వీళ్ళు ఫస్ట్ వచ్చిన అవకాశాన్ని తీసుకుంటుండాలి. లెక్కలు వేసుకొని వదిలేసుకుంటుంటే మళ్ళీ ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఎందుకంటే దశమంలో శని ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం చూడండి, ఒక్కోసారి కొన్ని అవకాశాలు వదులుకున్నాక అయ్యయ్యో ఎందుకు వదులుకున్నాం అనిపిస్తుంది. కొంతమంది హీరోయిన్ల విషయాల్లో కూడా చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, మంచి అవకాశం వస్తే నాకు ఈ సినిమా వద్దంటారు, తెలుగు చూస్తే అది పెద్ద హిట్ అయి కూర్చుంటుంది. కాబట్టి నేనేమంటానంటే దశమంలో శని ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏ అవకాశం వస్తే ఆ అవకాశం, సరే 1,00,000 రూపాయలు శాలరీకి చేస్తారు, 70,000 వచ్చింది ఫస్ట్ అది ఎంటర్ అయిపోండి, 1,00,000 వచ్చిన తర్వాత తర్వాత మీరు చూద్దరు. కానీ ఎప్పుడూ వర్క్లో ఉండాలి. అలాగే ఉండేలా గ్రహస్థితి ఉంది, అలాగే అవకాశాలు కూడా వస్తాయి. కానీ దాన్ని విస్మరిస్తే ఏమవుతుందంటే మనకి జాతక చక్రంలో గోచారంలో ఒక గ్రహస్థితి ఒకదాన్ని సూచిస్తున్నప్పుడు దాన్ని నువ్వు ఎప్పుడైతే వద్దు అనుకుని ముందుకు వెళ్తుంటావో అది నీకు అది అంటే మీకు కనెక్ట్ అవ్వదు అక్కడ. అట్లా
సార్, మామూలుగా కొత్త సంవత్సరం అంటే కొంతమంది కొన్ని కొన్ని రిజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారు, ఈ సంవత్సరం నా రిజల్యూషన్స్ చెప్పి. అది పక్కన పెట్టేస్తే మన గ్రహాల పరంగా వీళ్ళు చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితం బాగుంటుందంటే ఏం చెప్తారు వీళ్ళు?
ఎప్పుడైనా అండి మిథునం వారికి ఒకటే చెప్తాను, మనకి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు పూర్వజన్మ కర్మ మనం ఏం చేసాము దాన్ని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలి. అంటే అలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం పాస్ట్లో ఏదో అకౌంట్లో ఇంత మనీ వేసాము, లేదా పలానా చదివాము, లేదా నా ఇల్లు ఇంత స్పేస్ ఉంది, దాన్ని బట్టి మీ ఇంటికి ఉన్న స్పేస్ని బట్టి మీ ఇంట్లో ఎంతమందిని ఆహ్వానించాలో ఆహ్వానిస్తారు. మీ బ్యాంకులో ఉన్న అకౌంట్ని బట్టి మీరు ఒక చెక్ ఇస్తారు అవతల వాడికి, అవునా? లేదా మీరు చదివిన చదువుని బట్టి ఉద్యోగం వెతుక్కుంటారు, లేదా మీకుండే కెపాసిటీని బట్టి ఒక వ్యాపారం పెడతారు. అలాగే పూర్వజన్మల్లో చేసిన కర్మ ఏ రూపంలో మనం అటాక్ చేస్తుందో తెలుసుకోవాలి ఫస్ట్. ఎప్పుడు కూడా మిథునం వారు, మిథునంలో నువ్వు పుట్టావంటే మైండ్ గేమే నీకు కరెక్ట్, వెళ్ళిపోయి కొట్లాడకూడదు ఎప్పుడు కూడా. అంటే నువ్వు ఎప్పుడూ కూడా మిథునంలో పుట్టిన వాళ్ళు కూల్గా ఉంటేనే నీ లైఫ్ ఈ సంవత్సరం అని కాదు, ఈ పరాభవనామ సంవత్సరం అని కాదు, ఏ సంవత్సరం అయినా బాగుంటుంది. ఎప్పుడైతే నువ్వు అగ్రెసివ్గా చేసావో ఏ పనైనా ఏ పనైనా ఏ నిర్ణయమైనా లేకపోతే ఎవరితోనైనా గొడవలోకి వెళ్ళిపోయావు అదేమవుతుంటుంది అంటే స్పోర్ట్స్లో ఉండే వాళ్ళకి వేరే, కానీ జనరల్ పీపుల్కి కుజుడు కనుక పాడైంది అనుకోండి, ఉదాహరణకి వాళ్ళ పర్సనల్ చార్ట్లో పూర్వజన్మ కర్మకారులు, అదే వాళ్ళకి లైఫ్లో చాలా పెద్ద ఇబ్బందిని ఇస్తుంది. కాబట్టి అగ్రెసివ్ అనేటువంటిది మిథునానికి పనికిరాదు, అదని చెప్తానండి.
ఓకే, ఇక వీళ్ళు ఈ సంవత్సరం అంతా చేసుకోవాల్సిన పరిహారాలు, దానాలు అంటే ఏం చెప్తారు గురుగారు?
ఒకటేనండి, ఎప్పుడు కూడా మనకి దశమంలో శని, భాగ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి నువ్వులు మినుములు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి, నువ్వులు మినుములు. ఇక రెండవది ఏమిటి అంటే లగ్నంలో గురువు ఉన్నంత కాలము కాస్త గంధం ఉంటుంది, గంధాన్ని తీసుకెళ్ళి శివాలయంలో లేదా దక్షిణామూర్తి ఆలయంలో ఇస్తే కనుక వీళ్ళకి ప్రెషర్ అనేటువంటి చాలా మటుకు తగ్గిపోతుంది, అది చేయాలి.
ఓవరాల్గా ఈ పరాభవ నామ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.